అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చూస్తున్నది ప్రీవియస్ DSCకి సంబంధించిన ఒక బిట్టు. ఇది ఇవాళ మన యూట్యూబ్ ఛానల్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో వీడియో ఎక్స్ప్లెయిన్ చేసే ముందే నేను రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, మ్యాక్సిమం మీరు వీడియోని పూర్తిగా చూడండి. ఖచ్చితంగా వీడియో పైన కామెంట్ చేయండి, పాజిటివ్గా అయినా నెగిటివ్గా అయినా మీకు ఎలా అనిపించిందో వీడియోని ఉద్దేశించి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మ్యాక్సిమం మీకు తెలిసిన వాళ్ళ దగ్గర సబ్స్క్రైబ్ చేయించండి. సరే, ఇప్పుడు ఇవాళ మనం దీన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. కమ్అవుట్ now cousin అని ఇచ్చారు. అంటే ఏమడిగారో చూద్దాం. ఒక సెంటెన్స్ వచ్చి కమ్అవుట్ now cousin ఇచ్చారు. Choose the correct question tag of the sentence అడిగారు. అంటే క్వశ్చన్ ట్యాగ్ను అడిగారు. ఇక్కడ మనకి క్వశ్చన్ ట్యాగ్ అంటే మనకు గుర్తు రావాల్సింది మెయిన్గా ఇచ్చిన సెంటెన్స్లో మనం ఫస్ట్ ఏం చేయాలంటే హెల్పింగ్ వెర్బ్ను ఐడెంటిఫై చేయాలి. తర్వాత ఆ సెంటెన్స్లోని ప్రొనౌన్ను ఐడెంటిఫై చేయాలి. Sentence positive sentence negative sentence చూసుకోవాలి. చివరిలో క్వశ్చన్ మార్కును ఉంచాలి. క్వశ్చన్ ట్యాగ్లో పర్సనల్ Pronoun I మాత్రమే క్యాపిటల్ లెటర్లో ఉండాలి, మిగిలినవన్నీ కూడా ఖచ్చితంగా స్మాల్ లెటర్లోనే ఉండాలి. ఇవి మనం బేసిక్గా గుర్తుపెట్టుకోవాలి. సో మరొకసారి చెప్తాను చూడండి. ఏ ఇచ్చిన సెంటెన్స్లో హెల్పింగ్ వర్బ్ను ఐడెంటిఫై చేయాలి. స్టేట్మెంట్ పాజిటివ్నా నెగిటివ్నా చూడాలి. పాజిటివ్ అయితే నెగిటివ్ ట్యాగ్ తీసుకోవాలి, నెగిటివ్ అయితే పాజిటివ్ ట్యాగ్ తీసుకోవాలి. ప్లస్ ఇచ్చిన సెంటెన్స్లో Pronoun ఐడెంటిఫై చేయాలి. అలా చివరిగా క్వశ్చన్ ట్యాగ్ను క్వశ్చన్ మార్క్తో ఎండ్ చేయాలి. ఆ క్వశ్చన్ ట్యాగ్లో ఉన్న అన్నీ కూడా హెల్పింగ్ వర్బ్ అయినా Pronoun అయినా ఇవన్నీ కూడా స్మాల్ లెటర్లోనే ఉండాలి. కేవలం పర్సనల్ Pronoun మా ఐ మాత్రమే క్యాపిటల్ లెటర్లో ఉంటుంది. ఇది మనం బేసిక్గా ఇంపార్టెంట్, ఎందుకంటే ఒక కొన్ని సందర్భాల్లో ఆన్సర్ కరెక్ట్గా రాసినా కూడా స్మాల్ లెటర్ క్యాపిటల్ లెటర్లో కూడా క్వశ్చన్ చేసే అవకాశం ఉంటుంది, మనల్ని అడిగే అవకాశం ఉంటుంది. సో అన్నింటినీ కూడా మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. ఇక్కడ అసర్టివ్ సెంటెన్స్లో అయితే మనం ఆ subject, pronoun, I mean helping verb, pronoun ఇవన్నీ ఉంటాయి. కానీ మనకి ఇక్కడ ఇచ్చా ఏం ఇచ్చింది ఏమిటంటే కమ్అవుట్ now అనే ఇంపరేటివ్ సెంటెన్స్ ఇచ్చారు. ఇంపరేటివ్ సెంటెన్స్లో సాధారణంగా మనకి ఇక్కడ అంటే క్వశ్చన్ ట్యాగ్లో మనం టూ టైప్స్గా డివైడ్ చేసుకుంటాము. ఒకటి ఏమంటే ప్లీజ్ మరియు డోంట్. ఒకటి ప్లీజ్ మరియు don't. Please మరియు డోంట్లతో వస్తే మనం will you కానీ can you కానీ తీసుకుంటాం, క్వశ్చన్ ట్యాగ్గా తీసుకుంటాం. ఎందుకంటే దాంట్లో subject ఉండదు కాబట్టి, అంటే Pronoun తీసుకునే అవకాశం లేదు కాబట్టి ఫిక్స్డ్గా will you లేదా can you మనం ట్యాగ్గా తీసుకుంటాం. ఒకవేళ ఇంపరేటివ్ సెంటెన్స్లో will don't మరియు ప్లీజ్ కాకుండా మిగిలిన ఇంపరేటివ్ ఇంపరేటివ్ సెంటెన్స్లు వస్తే వోంట్ you లేదా కాంట్ యూలను మనం క్వశ్చన్ ట్యాగ్గా తీసుకునే అవకాశం ఉంది, అవే తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇంకొకసారి చెప్తాను, ప్లీజ్ మరియు డోంట్లతో స్టార్ట్ అయితే క్వశ్చన్ ట్యాగ్కి మనం will you లేదా can యూలను ట్యాగ్గా తీసుకుంటాం. ఒకవేళ ప్లీజ్ don't కాకుండా మిగిలిన ఇంపరేటివ్ సెంటెన్స్లకు వోంట్ you లేదా కాంట్ యూలను మనం ఇంపరేటివ్ సెంటెన్స్ క్వశ్చన్ ట్యాగ్గా తీసుకోవడం జరుగుతుంది ఇంపరేటివ్ సెంటెన్స్లో. సో ఇప్పుడు మనకి ఇచ్చింది ఇంపరేటివ్ సెంటెన్స్ కాబట్టి మనకి అక్కడ కమ్అవుట్ now అనే దాంట్లో ప్లీజ్ లేదు మరియు డోంట్ లేదు, అంటే నెవరు ఇలాంటివి ఏవి లేదు. సో ఇలాంటివి లేదు కాబట్టి ఖచ్చితంగా మనకి అదర్ ఇంపరేటివ్ సెంటెన్స్ కింద తీసుకుంటాం. సో అందులో అప్పుడు ఏం రావాలంటే వోంట్ you కానీ కాంట్ you కానీ రావాలి. అది ఎక్కడైతే ఆప్షన్లో ఉందో వాటిని మనం సమాధానంగా గుర్తించవచ్చు. ఒకసారి చూస్తే ఫస్ట్ వన్ ఏంటంటే do you అని ఇచ్చారు. సో do you అనేది మనకి ఆ చెప్పిన నాలుగు ఆప్షన్స్ లేవు కాబట్టి do you కాదు, don't you కూడా కాదు, next are you are you కూడా కాదు. సో చివరిగా వోంట్ you అనేది మాత్రమే అవుతుంది. ఎందుకంటే మన రూల్ ప్రకారం చెప్పుకున్నాం కాబట్టి ప్లీజ్ డోంట్లు కాకుండా మిగిలిన ఇంపరేటివ్ సెంటెన్స్లకు వోంట్ you లేదా కాంట్ యూని ఉపయోగించటము. ఇక్కడ వోంట్ you ఉంది కాబట్టి ఇదే మనకి కరెక్ట్ సమాధానం అవుతుంది. సో ఇలా మనం ఈజీగా అనలైజ్ చేయడం వల్ల క్వశ్చన్ ట్యాగ్ని ఈజీగా గుర్తించవచ్చు. Thank you, thank you so much.